దుబ్బాకలో కస్తూర్బా విద్యాలయం మైనారిటీ వెల్ఫేర్ హాస్టల్ విద్యార్థి విద్యార్థులను పరిశీలించి హాస్టల్ తనిఖీ చేసి సరైన సౌకర్యాలు ఉన్నాయా లేదా అని ఆకస్మిక తనిఖీ చేసి నాణ్యమైన ఆహారం అందిస్తున్నారా లేదా అని అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేదా అని విద్యార్థులను అడిగి సిద్దిపేట జిల్లా కలెక్టర్ మనుచౌదరి తెలుసుకున్నారు. కలెక్టర్ వెంట ఎంపీడీఓ భాస్కర శర్మ, ఎంఆర్ఓ వెంకటరెడ్డి తదితరులు ఉన్నారు.
దీని మొత్తం మీకు ఆల్మోస్ట్ వాటర్ బాగా ఇదైపోయింది, దీని నుంచి కింద పడుతుంది మొత్తం లాస్ట్లో. So these are 3 rooms. మీరు మోస్ట్లీ అవన్నీ అయిపోతే ఆ సెప్టిక్ ట్యాంక్ కూడా చెప్తాను. వెళ్దాం. I'm good, please sit. Okay, 10thలో ఎంతమంది ఉన్నారు పిల్లలు మొత్తం?
37.
30. But actual strength 42.
Good sir.
No issues, no problems with respect to teaching? All right. Okay, fine. So questions అడగచ్చా మరి? Same thing. So ఇప్పుడు మీకు యూనిట్స్ ఏమున్నాయి అందులో? అట్లా కాదు, ఒక సైడ్ ఏముంది, ఇంకో సైడ్ ఏముంది? Correct. 1 kilometer is equal to how many meters? So ఇప్పుడు మీకు assuming this has to be converted into this, so అన్నప్పుడు ఏం చేస్తాం? రైట్, కరెక్ట్, చెప్పండి ఎంత? 36, 60. ఇక్కడ ఉన్నదేంటి? ఇక్కడ ఏంది? Distance is equal to,
Speed into time.
correct. So the logic is either you remember what is the relation, if you don't recall at least have the units. Units తోటి మీరు లాజికల్గా you can come to a deduction. Fine. అంటే there are so many other examples where we can actually.
Sir is asking for dining.
Dining is done.
Dining, sir, our MRO sir, yeah, here all the officials are there. You wish them, all of you. 5th to 10th, sir. Sanction strength is 240 per school. Sanction strength for roof leaking, what is that? Waterproof roof. But at that
ఇక్కడ ఉంది,
time DMW sir has given for coloring because of corona instead of leakage.
పైన ఫ్లోర్.
ఆ బిల్డింగ్ కూడా పెరిగిపోయినాయి ఆపేసారు. ఇది 14 members ఉండాలి సార్ ఇందులో.
దానికి ఎంబీ రికార్డ్ అయిందా?
మనకి దుబ్బాకకి సంబంధించి కేజీబీవి కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయ, అదేవిధంగా మైనారిటీస్కి సంబంధించిన రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ రెండు కూడా విజిట్ చేయడం జరిగింది. మనకి కేజీబీవీలో అదేవిధంగా మైనారిటీస్ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్లో డిఫరెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ రిక్వైర్మెంట్స్ కావాలి అని చెప్పున్నారు. రెండు ఇన్స్టిట్యూషన్స్లో కూడా మనకి అక్కడక్కడ మేజర్ రిపేర్స్ అవసరం ఉన్నాయి, రూఫ్ లీకేజెస్ కనపడ్డాయి. అదేవిధంగా మనకి కాంపౌండ్ వాల్ రిక్వైర్మెంట్ ఉంది, కొన్ని అడిషనల్ క్లాస్ రూమ్స్ కావాలన్నారు. డైనింగ్ హాల్కి సంబంధించినంత వరకు కూడా రిపేర్ వర్క్స్ కొన్ని టేకప్ చేసేవి ఉన్నాయి. అదేవిధంగా కొన్ని చోట్ల మనకి వాష్రూమ్స్ కూడా రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది. సో దీనికి సంబంధించి కన్సర్న్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి మనం ఫుల్ ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేసేసి దీనికి డెఫినెట్గా మనము గవర్నమెంట్ తరఫు నుంచి శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ త్వరలోనే ఈ వర్క్స్ అన్నీ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. స్టూడెంట్స్ తోటి ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా in terms of learning outcomes కావచ్చు, స్టూడెంట్స్ సాటిస్ఫాక్షన్ మొత్తం కూడా ఎక్స్ప్రెస్ చేశారు with both faculty as well as entire ప్రిమైసెస్కి సంబంధించి కూడా ఇబ్బందులు ఏమీ లేవు, బాగా చదువుకుంటాము, తప్పకుండా ఈసారి 10/10 GPA తెచ్చుకుంటామని స్టూడెంట్స్ కూడా వ్యక్తం చేశారు.